Hi everyone, welcome back my channel. ఇవాళ మనైతే మునగాకు కారం పొడి అయితే మన ఛానల్లో చేసేసుకుందాము. మునగాకు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి అయితే చాలా లాభాలు ఉన్నాయి. మరియు మునగాకులో ఔషధ గుణాలు కూడా చాలా ఉంటాయి. ఈ మునగాకులో విటమిన్ సి, బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటుంది. ఇవి రక్తపోటును తగ్గించడంలో కూడా సహాయపడుతుందండి. గ్లూకోజ్ లెవెల్స్ని కూడా స్టేబుల్గా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. మునగాకు వల్ల హెయిర్, స్కిన్, బరువు తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముందుగా అయితే మునగాకు కారం పొడి ఎలా చేయాలో చూసేసుకుందాం పదండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అయిన తర్వాత మునగాకు బాగా కడిగేసి, ముందుగా కడిగి పెట్టుకున్న ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్న మునగాకును ప్యాన్లో వేసి బాగా ఫ్రై అయ్యేదా, క్రిస్పీలాగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా బాగా తడి లేకుండా క్రిస్పీగా అయ్యేటట్టయితే వేయించేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్నా కదా, క్రిస్పీగా ఇలా చేసేసుకోవాలి. దాన్ని వేరొక ప్లేట్లో తీసేసుకొని మొత్తం ఇలా తీసేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా నేను చూపించిన క్వాంటిటీ కొంచెం కరివేపాకు మీకు తగినట్టుగానే వేసేసుకోండి. ఇలా వేసేసుకొని అది కూడా బాగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక spoon oil, 1.5 spoon oil వేసేసుకోండి. శనగపప్పు, మినపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేసేసుకోండి. బాగా ఫ్రై చేసేసుకోవాలి వాటిని కూడా. తర్వాత జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్నులపాయలు ఒక 10 రెబ్బలు, నువ్వులు 2 స్పూన్లు వేసి బాగా దూరగా వేయించేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు మీకు తగ్గట్టుగా, మీ కారం తినే అంత తగ్గట్టుగా అయితే వేసేసుకోండి. ఇక్కడైతే నేను 15 ఎండుమిరపకాయలు అయితే వేసాను. అవి కూడా ముక్కలుగా చేసేసుకొని వేసాను. నేను ధనియాలు వేయడం మర్చిపోయాను. తర్వాత కొంచెం ఒక స్పూన్ అండ్ హాఫ్ అయితే వేసాను ధనియాలు. వాటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా దూరగా చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసేసి, కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. ఈ మునగాకు కారం పొడి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తర్వాత ఫ్రై అయిన వాటిని అంతా ఒక మిక్సీ జార్లోకి అయితే ఇలా తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత తీసేసేసుకోండి. చూపిస్తున్నా కదా, ఆ విధంగా. తర్వాత దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెము బరకగా అయితే మిక్సీ పట్టేసుకోండి. అది మిక్సీ పట్టిన తర్వాత మునగాకు, కరివేపాకు రెండు ఫ్రై చేసుకున్నాం కదా బాగా, దాన్ని కూడా దీంట్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఫైన్గా మిక్సీ పట్టకుండా బరక బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయితే మునగాకు కారం పొడి రెడీ అయిపోతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా బరువు తగ్గడానికి కూడా పనికొస్తుంది, బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వేడివేడి అన్నంలో రోజు ఒక 2 ముద్దల్లో ఈ మునగాకు పొడి అయితే వేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.